హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. ఈరోజు ఒక కమ్మనైన పుల్లటి pulaoని ప్రిపేర్ చేసుకుందాం. gongura pulaoని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. 2 గ్లాసుల బియ్యంని నానబెట్టి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో గరం మసాలాను వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సోంపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 3 ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. gongura pulao చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటాలను కట్ చేసి వేసుకోండి. టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఒక 2 నిమిషాల పాటు టమాటాలను వేయించుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు అలా ఆయిల్ సపరేట్ అవుతుండగా ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న gonguraని తీసుకోండి. ఇక్కడ పూర్తిగా ఒక కట్టని యూస్ చేస్తున్నాను. gonguraని లేత కాడలతో సహా పూర్తిగా తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 నిమిషాల్లోనే పూర్తిగా కరిగిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. మనం వేసుకున్న gongura అలాగే టమాటాలు పూర్తిగా సాఫ్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మసాలాలు మొత్తం gonguraకు పట్టేటట్లు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యంని వాటర్ మొత్తం వంపేసి ఉత్త బియ్యంని మాత్రం ఇందులో వేసుకోండి. ఈ బియ్యము gongura అంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ బియ్యం యూస్ చేస్తున్నాను. బాస్మతి బియ్యం అయితే ఫస్ట్ వాటర్ వేసుకొని తర్వాత బియ్యం వేసుకోండి, ఎందుకంటే బాస్మతి బియ్యం విరిగిపోతాయి. ఇక్కడ నేను సోనా మసూర బియ్యం వేస్తున్నాను కాబట్టి ముందుగానే బియ్యం వేసి కలుపుతున్నాను. 2 గ్లాసుల బియ్యంకి 3.5 గ్లాసు వాటర్ వేస్తున్నాను. బాస్మతి బియ్యం అయితే 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఒక్కసారి బాగా మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి ఒక 2 విజిల్స్ పెట్టుకోండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు.
గోంగూరతో rice చేసిన అలాగే చికెన్ చేపలు చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాల వరకు పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేయండి. అప్పుడే అన్నం పర్ఫెక్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్ లేక కూడా ఇది పర్ఫెక్ట్ rice. లేదు అంటే డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మనైన gongura rice ని ప్లేట్లో వేసి సర్వ్ చేసుకుందామా. దీనికి కాంబినేషను ఎగ్కి మిరియం పెట్టి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.